Finally facing it all, fearless.
Hi guys, welcome back to the channel TS truck. Present అయితే ఇప్పుడు వైజాగ్ పోర్టు పోయే సిగ్నల్ కాడ ఉన్నానమాట. ఇంచి రైట్ కొడితే మనకు వైజాగ్ పోర్ట్లో పోతుంది, సీ పోర్ట్ కూడా అంటారు అనమాట. పోయేసి లోడ్ అయితే నింపుకుందాం. మనకైతే వెయిట్ బుక్ అనమాట. మనకు లోడ్ వచ్చేసి కొత్తూరు అనమాట. మనకైతే కామెంట్లు అయితే వస్తున్నాయి, కిరాయి ఎంత అన్నా, కిరాయి చెప్పండి అన్న అని. ఏమవుతుందంటే కిరాయి చెప్తే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే ఇబ్బంది అవుతుంది అనమాట ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు. అందుకనే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కిరాయి చెప్పొద్దని చెప్పారు. అందుకని నేనైతే కిరాయి అయితే చెప్పట్లే, ఏమనుకోకండి, సారీ ఈ విషయంలో అయితే. అంతకుముందు వీడియోలలో కిరాయి చెప్పినా కదా, ఇక అందుకనే ఇప్పుడైతే చెప్పట్లేదు అనమాట. దనదన పోయి డివో తీసుకొని అయితే లోడ్ అయితే పెట్టుకుందాం. లోడ్ చేసుకొని బయటకు వచ్చేస్తే మనకైతే ఒక పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక నైట్ 3 గంటలకు అయితే ఇక్కడికి వచ్చేసినాం. 3 గంటలకు వచ్చేసి పార్కింగ్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ హైవే మీదనే ఉంటుంది పార్కింగ్. ఆ పార్కింగ్లో పెట్టేసుకొని డివో కన్ఫర్మ్ అయినాకైతే పోర్ట్లోకి అయితే బయలుదేరినాం. ఇక టోల్ గేట్ దాటేసి అయితే బయలుదేరుదాం. ఈ రోడ్లో అయితే ఓవర్ స్పీడ్ పోయినా చలాన్ కొడతారు అనమాట. ఇక వైజాగ్లో మొత్తం రూల్స్ చాలా ఉంటాయి అన్నమాట. దీని ముందు వీడియో అయితే వైజాగ్ అయితే పౌడర్ వేసుకొచ్చాం కదా, బండి దిగబడ్డది కదా, ఆ వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఇప్పుడైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియో అయితే రెగ్యులర్గా వస్తున్నాయి అనమాట. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇది వచ్చేసి పోర్ట్ పార్కింగ్ అనమాట. అంతకుముందు వీడియోలు చూపించిన కదా, ఇక్కడ ఇప్పుడు సూపర్ల లోడింగ్కి, యూరియా లోడింగ్కి కానీ, పోర్టు లోపలికి షిప్ యార్డ్లకు కానీ అల్లకు పోవాలంటే ఇళ్ళ పోయి ఇళ్ళ దీంట్లో పార్కింగ్ స్లిప్ అయితే కావాలన్నమాట. మనం ఇళ్ళకు 2 సార్లు పోయినాం. ఇక మొన్న అంతకుముందు ట్రిప్లో అయితే డైరెక్ట్ అయితే పోర్ట్లో పోయినాం అనమాట. ఇప్పుడు కూడా డైరెక్ట్ పోర్ట్లకే పోతున్నాం. అంటే మెయిన్ పోర్ట్లకు కాకుండా పోర్ట్లకు అనమాట. న్యూ ఒరిస్సా కాంటా కాడికి పోయి న్యూ ఒరిస్సా కాంటా పెట్టుకొని అక్కడనే పక్కన లోడింగ్ అయితే చేసుకుందాం. మనకి ఇది అన్లోడింగ్ వచ్చేసి కొత్తూరు అనమాట. బాలనగర్ అని పెట్టేసిన, బాలనగర్ అయితే డియో అయితే రాలేదు, అందుకని చెప్పేసి కొత్తూరు పెట్టిన. కొత్తూరులో కాల్ చేసి ఆంచి మనం పౌడర్ నింపుతాం కదా, పౌడర్ నింపుకోవచ్చు. ఇటు సైడ్ మన మేడ్చల్ అటు సైడ్ నింపితే ఏమవుతుందంటే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి ఎంటీ రావాలి, టోల్ ఛార్జెస్ మొత్తం డబల్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ కొత్తూరు అయితే కన్ఫర్మ్ చేసుకున్నా. ఇష్టము ఓవర్ రోడ్ అయినా వేస్తారు, పాసింగ్ అని వేస్తారు, మన ఇష్టం ఎంత అయినా వేసుకోవచ్చు అనమాట.
ఇక ఎదురెళ్ళేసి బ్రిడ్జికి నుంచి రైట్ కొడితే చక్క పోర్ట్లో పోతుంది. న్యూ ఒరిస్సా కాంట, శ్రీనివాస కాంట పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. కాంటా పెట్టుకొని లోడింగ్ అయితే చేసుకుందాం. పోర్ట్లకు అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. చూడండి ట్రైన్ అయితే పోతుంది, అందుకని జామ్ అయిపోయింది, బండ్లు అయితే ఆగిపోయినాయి అనమాట. ఇదైతే బొగ్గు లోడింగ్ అయితే పోతుంది. వీడికెళ్ళి బొగ్గు బయట స్టేట్లకు అయితే ఎక్స్పోర్ట్ బాగానే అవుతుంది అనమాట. ఈ ట్రైన్ వెళ్ళినాక అయితే మనం అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఓన్ పోర్టు ట్రైన్స్ ఉంటాయి, బయట ట్రైన్స్ ఉంటాయి అనమాట. ఇదైతే కంటైనర్ తీసుకపోద్ది, కంటైనర్ బాక్స్లో అయితే లోడింగ్ చేసుకొని అయితే తీసుకుపోతుంది అనమాట. అందుకే ఇది ఇట్లా ఉన్నది. గాయస్ టైం వచ్చేసి అయితే 2:30 అవుతుంది. ఇంకా అయితే లోడర్ అయితే రాలేదన్నమాట. లోడర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. 10 నిమిషాలు అని చెప్పిండు, ఇప్పటికి 2 అయిపోయింది. వీడికైతే లోడింగ్ పాయింట్కి అయితే 12కి వచ్చినాం అనమాట. ఇక వచ్చిన దానికైతే వెయిట్ చేస్తున్నాం. దాన్ని వస్తే లోడ్ చేసుకొని అయితే బయలుదేరుదాం. ఇక్కడ అసలు ఈ పోర్ట్లో మొత్తం ఉడక వస్తుంది, ఉండలేకపోతున్నాం. మొత్తం ఉబ్బరింత ఉంది ఇక్కడ. దబ్దబ వస్తే లోడ్ చేసుకొని అయితే బయలుదేరాలి. చూడండి ఒకసారి మొత్తం ఇదంతా పోర్ట్ అనమాట. మొత్తం షిప్లకి వెళ్ళి తెచ్చి ఇక్కడ పోస్తారు అనమాట. టిప్పర్లతోని డంప్ చేస్తారు. డంప్ చేసి ఇక మనకిల్లా క్వాలిటీలు ఉంటాయి. ఆ క్వాలిటీల ద్వారా మనకు లోడింగ్ అయితే జరుగుద్ది. పక్కనే ఎయిర్పోర్ట్ కూడా ఉందన్నమాట. ఫ్లైట్ల సపోర్ట్ అయితే ఘోరంగా వస్తుంది ఇక్కడ. చూడండి ఎంత దూరంగా ఉందో. బండి అయితే ఇక్కడ పెట్టేసినాం సైడ్కి దబాయించి. మొత్తం పెట్ట ద్వారా ఇలా ఐరన్ గోలి పోతుంది అనమాట. అక్కడి నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఐరన్ గోలి. మళ్ళీ తర్వాత కొత్తగా తయారు చేసేటప్పుడు చూర రాలుతుంది అనమాట, ఐరన్ చూర, అది పోతుంది. ఫస్ట్లో వైజాగ్ వచ్చినప్పుడు అయితే ఐరన్ చూర వేసుకొని వచ్చిన అనమాట. మొత్తం బురద బురద అయింది, బొగ్గు బొగ్గు అయింది. గాయస్ పోర్ట్లోకి వెళ్ళి అయితే బయటకు వెళ్ళాను అనమాట. టైం వచ్చేసి నైట్ 8 అవుతుంది. చాలా లేట్ అయిపోయింది. లోడరు చాలా లేట్గా అయితే వచ్చేసింది అనమాట. లోడర్ వచ్చినా కూడా లోడ్ అయిపోయింది. దన 5 నిమిషాలు అయితే లోడ్ చేసింది. ఇది అయితే వెయిట్ బుక్ అనమాట. అది కాకపోతే ఏంటంటే 30 టన్నుల 80 కేజీలు బరాబర్గా రావాలి, ఎక్కువ రాదు తక్కువ రాదు. కాంటాక్ట్ అయితే 3-4 సార్లు తిరిగిన, అందుకని ఇబ్బంది అయింది. జాతీయ జెండా కలర్ చూడండి ఎట్లా పెట్టారో, లైట్స్ మస్తు అనిపిస్తుంది. చాలా దూరం నుంచి అయితే పెట్టారు లైట్స్. ఈ వీడియో అయితే ఆగస్టు 15 కంటే ముందరనే షూట్ చేసిన అనమాట. కాకపోతే మనకు వీడియో లేట్ అయిపోయింది. ఇక వైజాగ్ నుంచి వేసుకొచ్చి హైదరాబాద్ కాల్ చేసి మళ్ళీ ఇసుక డీడీ ఉంటే ఇసుక డీడీకి పోయాను అనమాట. అందుకనే లేట్ అయిపోయింది.
రోడ్డు హైవే ఎక్కేసి ఒక 3000 అయితే ఫస్ట్ డీజిల్ కొట్టించుకుందాం. మన ట్రాన్స్పోర్ట్ అతను కొట్టించే బంకు దాకా అయితే బండి పోదు అనమాట. అన్లోడ్ చేసి లోడింగ్కి వచ్చేటప్పుడు అయితే డీజిల్ కొట్టియలేదు, నైట్ అయిపోయింది కదా. ఫస్ట్ అయితే ఇక బంకులకు వెళ్దాం. మొత్తానికైతే బంకులకు అయితే వచ్చినాం అనమాట. చూడండి బంకు, ఓ అక్కడ లారీలు. ఇక ఒక 3000 పోపించుకొని అయితే పోతాం. ఆల్రెడీ రెడ్కి అయితే టచ్ అయింది మళ్ళీ, ఎందుకంటే ట్రాఫిక్ ఫుల్ ఉండే కాబట్టి ఇబ్బంది అయింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్నవరం దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడైతే టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆపేసినాం. టైం వచ్చేసి 12 అవుతుంది. మనకైతే ఇక టైం దొరకలేదు. ఇక లోడింగ్ చేసుకొని డీజిల్ కొట్టించుకొని బయలుదేరి వచ్చే వరకు అయితే ఈ టైం అయిపోయింది. ఎదురు కూకున్నాడు అయితే మా ఫ్రెండ్ అనమాట. ఇక అక్కడ ఉన్నాయి రెండు బండ్లు, ముందలది మనది, వెనకది మనది అనమాట. ఇప్పుడైతే కొవ్వూరు టోల్ ప్లాజా అయితే దాటేసినాం. చూడండి రైట్ సైడ్ అరటి తోటలు, కొబ్బరి తోటలు, ఇక్కడ మళ్ళీ క్యాబేజీ, క్యాప్సికమ్ ఆ తోటలు కానీ ఉంటాయన్నమాట. లొకేషన్ అయితే సూపర్ ఉంది. పొద్దు పొద్దుగాల అయితే చూడండి అరటి తోటలు ఎట్టున్నాయో, లైట్గా మంచు లెక్క పడుతుంది అనమాట. కూల్ ఉంది వెదర్ అయితే. ఎదురు లేచి టీ తాగైతే బయలుదేరదాం. ఇక నైట్ నుంచి టీ తాగలేదు. ఇప్పుడు మనోని బండి అయితే కంటైనర్ అయితే మన కదిరిబాయ్ అయితే దోలుతున్నాను అనమాట. వెనకాలండు కదిరిబాయ్ వేసుకొస్తుండు. ఇక మనోడు నేనైతే ఇద్దరం అయితే మాట్లాడుకుంటా జర్నీ అయితే చేస్తున్నాను అనమాట. గుడ్ మార్నింగ్ గాయస్. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే దేవరపల్లి దగ్గరలో ఉన్నాను అనమాట. ఒక 4 కిలోమీటర్ పోతే మన కింది దిగేసి బ్రిడ్జ్కి నుంచి రైట్ కొడితే ఖమ్మం రోడ్ అనమాట. ఇక మనోడు నేనైతే వైజాగ్ నుంచి అయితే కలిసి వస్తున్నాం. మన ఫ్రెండే వెనక అయితే ఉంది బండి. ఇక కొవ్వూరు టోల్గేట్ దగ్గర అయితే పెట్టి పండుకొని ఇప్పుడే లేచి అయితే బయలుదేరినాం. ఇక మనం వీడికెళ్ళి అన్లోడింగ్ పాయింట్ ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ దేవరపల్లి దగ్గర అన్లోడింగ్. ఇక్కడ చాయ్ హోటల్ ఉంది, చాయ్ తాగైతే బయలుదేరుదాం. ఇంకా రెండు బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. పొద్దు పొద్దుగాల వ్యూ మంచిగా అనిపిస్తుంది. ఇదేనమాట బండి. రెగ్యులర్ వైజాగ్ హైదరాబాద్ తిరుగుతాడు. ఇంకా చాయ్ దాకా అయితే జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఎండ అయిన దాకా తోలుదాం. టోల్ గేట్ కాడ అయితే ఓవర్లోడ్ ఉందని లేకున్నా కానీ డబల్ డబల్ పైసలు తీసుకుని అది శాతం అవుతుంది. కానీ ఒక గంట గంటన్నర వండుకున్నాడు ఆ పెట్టుకొని ఒకటే వచ్చి ఆ టోల్ గేట్ డోర్లు కొడతా ఉండు, అట్లా దౌర్జన్యం చేస్తుండే వాడు. పడుకోనికనే సుఖం లేదనమాట ఆడ, అట్లా ఉంది. ఇక ఆంచి అయితే వెళ్ళొచ్చినాం. 4:30కు అయితే బండి అయితే ఆపినాం. టైం వచ్చేసి ఇప్పుడు 6:30 అవుతుంది అనమాట. ఇంతసేపు అయితే పండుకున్నాం. ఇక ముందు పోతే మనోడు ఇక చక్కగా వెళ్ళిపోతారు. మన బ్రిడ్జికి నుంచి అయితే ఇక రైట్కి వెళ్ళిపోదాం.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్నాం అనమాట. ముందర తమిళనాడు బండి పోతుంది చూడండి. దాని లోడ్ ఎట్లా జారిపోయిందో, మొత్తం బెల్ట్ వేసారు అనమాట. బెల్ట్ పట్టు మీద అయింది. ఇప్పుడు వాళ్ళు యూజ్ చేసే తాడు ఏమవుతుందంటే అది గుంజితే టైట్ అయ్యి మళ్ళీ లూజ్ అవుతుంది అనమాట. అంటే అంత గట్టిగా పట్టుకోదు తాడు, ఊకరే లూజ్ అయిపోతుంది తాళ్ళు. ఎక్కువ వాళ్ళు యూజ్ చేసేది ఆ తాడు యూజ్ చేస్తారు అనమాట. మొత్తం బస్తాల లోడ్ అనుకుంటా, మొత్తం వెనక జారింది. తాళ్ళ పట్టు మీద అయితే ఏం లేదు, ఓన్లీ బెల్ట్ పట్ట మీద అయింది చూడండి. మన డబల్ స్టెప్ ఉంది చూడండి, గమనించిర్రా మీరు? ఈ బండ్లు లాంగ్ తిరుగుతాయి అన్నమాట. అస్సాం, గోవాటి, మేఘాలయ ఎక్కడైనా తిరుగుతాయి. డబల్ స్టెప్ ఉంది చూడండి. ఇది చెక్కబాడి కాబట్టి వెయిట్ తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకనే వీళ్ళు స్టెప్నీలు కానీ టూల్ బాక్స్ కానీ గట్టిగా కట్టిస్తారు. మన ఇసుక బాడీలు కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంటాయి, హెవీ ఐరన్ పడుతుంది కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మంచిగా ఉంది ఐడియా. రెండు స్టెప్పిన్లు లాంగ్ పోతే ఇక టెన్షన్ ఉండదు అనమాట. ఆల్కహాల్ సిల్ వేసుకుంటారు, రెండు స్టెప్పిన్లా పెట్టుకుంటారు, కథం. ఇక ఏది పంచాలా తీసేసుకుంటారు. కంటిన్యూగా జర్నీ అయితే నడుస్తూనే ఉందన్నమాట. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే కల్లూరు అయితే దాటేసినాం. కల్లూరు దగ్గర ఆగేసి టిఫిన్ గట్రా చేసుకొని ఒక 10-15 నిమిషాలు జర బండి టైర్స్ అలా చేసుకొని అయితే బయలుదేరాం అనమాట. మనకైతే ఇక తల్లాడ అయితే 5 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ ఇరుకు బ్రిడ్జ్ వస్తుంది అనమాట. పెద్ద 50 టైర్లది 100 టైర్ల లారీ ఉంటుంది కదా, లారీ పోతుంటే ఆపోజిట్ బండి వచ్చింది, జామ్ అయింది చూడండి. అక్కడ బ్రిడ్జ్ మీద అయితే జామ్ అయింది. ఒక్క నిమిషం ఊరా ఊపిరి ఏముండదు, ఒక్క నిమిషం అవుతే అయిపోతుండే. వాళ్ళు వెనక పోట్లేరు, ఈ బండి ఆయన వెనక పోట్లేరు. చూద్దాం. లైన్లో అయితే ఇన్ని బండ్లు ఆగున్నాయి. వెనక కూడా చూడండి ఎంత పెద్దగా జామ్ అయిందో. ఆ మూల మీదకి జామ్ అయింది. కార్లో చూడండి, లైన్లో అయిన వాళ్ళు తిక్కలోళ్ళు, తెలికలోళ్ళు అనుకుంటా. అడ్డగోలుకు వచ్చి ఇంత జామ్ చేస్తారు. దీనివల్ల జామ్ అయింది ఇంతసేపు. తర్వాత పోయి కాదు.
आने दीजिए, इधर दबा के आने दीजिए लेफ्ट साइड में, कोई दिक्कत नहीं है। आजा लेफ्ट मार के आजा, लेफ्ट मार के आजा।
देखो।
Right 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 right. देखिए कार वाला सबका कितना गलती है, देखिए जगह नहीं रहेगा फिर भी आके घुस जाएगा इंसान।
గాయస్ ఖమ్మం అయితే దాటేసినాం అనమాట. టైం వచ్చేసి 1 అవుతుంది. ఫుల్ ఎండ కొడుతుంది చూడండి, చెమటలు ఎట్లా పోస్తున్నాయో. ఇలా ఘోరంగా కొడుతుంది ఎండ. మొన్న పోయేటప్పుడు అయితే చల్లగా ఉండేది వాతావరణం, ఇలా ఎండ అయితే గట్టిగా కొడుతుంది. ఇక మనం అయితే సూర్యాపేట రోడ్డుకి అయితే మళ్ళీనాం అన్నమాట. కొత్త రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. కొత్త రోడ్ కాబట్టి అక్కడ మస్తు వెళ్తుంది హీటు, టైర్లు హీట్ అయినాయి. నేను నిమ్మలంగా నిమ్మలంగా పోయి ఇంటికాడ పెడితే అయిపోద్ది అని చెప్పేసి ఒకటే లెవెల్ నిమ్మలంగా పోతున్నా. చూడండి రోడ్డు మీద ఎండ మావి హీట్ ఎట్లా వెళ్తుందో. ఈ ఎండకు ఎక్కడ బండ్లు అక్కడనే ఆపేసారు. ఏం చదువుతారు, ఎండ మస్తు కొడుతుంది. ఎండకు బండి అనేది ఉరకదు అనమాట. ఇంజన్ బాగా హీట్ అవుతాయి, టైర్లు హీట్ అవుతాయి.
సూర్యాపేట అయితే 51 కిలోమీటర్ ఉంది. ఆ నుంచి మా ఇల్లు వచ్చేసి 16 కిలోమీటర్లు వస్తుంది అనమాట, 15 కిలోమీటర్లు వస్తుంది. ఇంకొక గంట ప్రయాణం చేస్తే ఇంటికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి బండి ఇంటికాడ పెట్టేసి ఫ్రెష్గా స్నానం చేసి వెళ్తే సాయంత్రం వెళ్ళాలి, లేకుంటే ఏమో రేపు నైట్ వెళ్ళాలి అన్లోడింగ్కి. మనోడైతే ఇంటికి వెళ్ళిపోతాడు, ఇంటికాడ అయితే పని ఉందంట. ఇక మనం ఇప్పటి నుంచి సింగిల్ అనమాట తిరిగేది, దండకైతే ఎవరు లేరు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ మీద ఉన్నాను అనమాట. ఒక రోజు తర్వాత అయితే ఇంటికాంచి అయితే బయలుదేరిన. ఇప్పుడైతే పెద్ద గోల్కొండ కాంచి దిగేసి మన కొత్తూరు అయితే వెళ్దాము. వెళ్ళేసి అక్కడ పెట్టుకుంటే మనకైతే మార్నింగ్ అయితే అన్లోడ్ అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మనం అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోతాం అనమాట. మనం వెళ్ళే కంపెనీ పేరు వచ్చేసి ఆనంద్ మెటాలిక్ అనమాట. కొత్తూరు నుంచి ఒక 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు ఉంటుంది. ఆడ కాల్ చేసి ఇక బాలనగర్ పోదామా లేకుంటే ఇసుక డీడీ పడ్డది, ఇసుక డీడీకి పోవాలి, ఎట్లనా ఆలోచిద్దాం. చూడండి మొత్తం ఫుల్ ఫ్రీగా ఉంది, బండ్లు కూడా తగ్గిపోయినాయి అనమాట. ఇంతసేపు విజయవాడ రోడ్లో అయితే ఫుల్ జాము, నైట్ టైం కదా, బస్సులు అయితే ఘోరంగా వచ్చాయి అనమాట. వీడికెళ్ళి దిగేసి ఇక చక్కగా ఒకటే రోడ్డు, వీడికెళ్ళి ఇక మనకి ఎటు కాకుండా కానీ ఒక 17-18 కిలోమీటర్లు అయితే మన అన్లోడింగ్ పాయింట్ అయితే ఉంటుంది అనమాట.
గాయస్ ప్రజెంట్ అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం అనమాట. కొత్తూరులో అయితే ఖాళీ అవుతుందని ఇక్కడ చూడండి, అన్లోడింగ్ ప్రాసెస్ అయితే మొదలైంది. ఇక్కడికి వచ్చే వరకు నైట్ ఒకటైంది అనమాట. ఒకటింటికి వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. ఇక ఇప్పుడే లోపల తీసుకున్నాం. లోపల తీసుకుని అమ్మడే జేసీబీ పైన స్పాట్ కాల్ అవుతుంది. ఇక్కడ అన్లోడింగ్ ఓన్లీ 200 మాత్రమే వేయాలన్నమాట. అన్లోడింగ్ అయితే మనకు లేదని చెప్పారు. చూడండి.
బండి అయితే అన్లోడ్ అయిపోయింది. షాంపీలు తీసుకురు. షాంపీలు తీసుకున్న తర్వాత మనకైతే లంచ్ తర్వాత అన్లోడ్ అయిపోయింది. పొద్దుగాల అన్లోడ్ అవుతుంది అనుకున్నా, లేట్ అయిపోయింది. ఇప్పుడు కాంటా ఎంటీ కాంటా పెడుతున్నాను అనమాట. ఎంటీ కాంటా పెట్టుకొని బయటకు అయితే వెళ్ళిపోదాం.
Finally facing it all, fearless.